భవిష్యత్తులో వేరే ప్రాంతాల నుంచి ఉపాధి కోసం శ్రీకాకుళం జిల్లాకు వలస వచ్చే విధంగా అభివృద్ధి చేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఇందుకు నిర్దిష్టమైన ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఆర్థికంగా ఇబ్బందులున్నప్పటికీ మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తామన్న సీఎం మూలపేట పోర్టును ఏడాదిలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. సీవీడ్ ద్వారా నాచు పెంపకంతో మత్స్యకారులకు ఆదాయం పెంచే మార్గం చూపిస్తామని తెలిపారు.
మత్స్యకార భరోసా నిధుల విడుదలలో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెంలో పర్యటించిన సీఎం చంద్రబాబు ముందుగా గ్రామంలోని కొత్తమ్మ తల్లిని దర్శించుకున్నారు. తర్వాత ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన మత్స్యశాఖ స్టాళ్లను పరిశీలించారు. అనంతరం మత్స్యకారులతో ముఖాముఖి నిర్వహించారు.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్ గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు
సార్ ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తారు సార్. హార్బర్ వస్తే
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు. అందరు కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం.
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మీరు అంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు, మీరే కుడుతున్నారు, బానే ఉంది. అక్కడ రిపేర్లు చేస్తున్నారు, బానే ఉంది. కానీ మీరే చేసుకోవాలి. ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు, మీరు అమ్మేస్తున్నారు, అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు. యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు, బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు, పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను.
ఆ తర్వాత అక్కడే మత్స్యకారుల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు లక్షా ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకు ఇరవై వేల చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్లను విడుదల చేశారు. వేట విరామ సమయంలో మత్స్యకారులు ఇబ్బంది పడకుండా ఈ మొత్తాన్ని ఇచ్చినట్లు వివరించారు. గత ప్రభుత్వం మత్స్యకారులను చిన్నచూపు చూసిందన్న సీఎం ఎన్ని కష్టాలున్నా వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మత్స్యకారుల పిల్లల్ని బాగా చదివించే బాధ్యత తీసుకుంటామని, అందుకు ఇప్పటికే ఆరు రెసిడెన్షియల్ స్కూళ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎచ్చెర్లలో నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి స్థానికులకే ఉద్యోగాలు వచ్చేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పాఠశాలలు తిరిగి తెరిచేలోపే నూతన ఉపాధ్యాయుల నియామకాలను పూర్తి చేస్తామన్న సీఎం ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం ఇస్తామని స్పష్టం చేశారు.
ఈ రోజు నాకు కష్టాలున్నాయని నేను చెప్పొచ్చు, కానీ నేను చెప్పను. అందుకే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి ఇరవై వేలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మీ అకౌంట్ లో ఈ రోజు నేను వేసానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను కూడా బటన్ నొక్కచ్చు, కానీ నేను బటన్ నొక్కలా, నేరుగా మీ దగ్గరకు వచ్చా, మీ సమక్షంలో మాట్లాడుతున్నా. మీ కష్టాలు నేను అర్థం చేసుకోవడానికి వచ్చాను. మీ జీవితాలు బాగుపడే వరకు మీకు ఆర్థికంగా సహాయం చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి. అదే సమయంలో చేపలు పట్టే మార్గం కూడా మీకు చూపిస్తే తద్వారా మీ ఆదాయం పెరుగుతుంది, మీ జీవితాలు పెరుగుతాయి. లేకపోతే మేమేదో ఒక చేప ఇస్తున్నాం, ఇదే తిని పడుకోమంటే నేను ఇవ్వని రోజున పస్తుండే పరిస్థితి వస్తుంది. రాబోయే నెలలో కేంద్ర ప్రభుత్వంతో సమానంగా అన్నదాత కింద రైతులకి ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత, వాళ్ళు ఆరు వేలు ఇస్తే మన పద్నాలుగు వేల రూపాయలు మూడు ఇన్స్టాల్మెంట్స్ లో మీ అకౌంట్లో వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మళ్ళీ పదిహేడు వేల మందికి డిఎస్సి పెట్టి స్కూళ్ళు ఓపెన్ చేసే లోపల వాళ్ళని అపాయింట్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సమయంలో మీ పిల్లలు స్కూలుకు పోయే లోపల ఆ పిల్లలందరికీ తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంట్ ఎట్లా చేయాలి అన్ని ఆలోచిస్తున్నా, అది కూడా ఇస్తా. నేను చూశాను, పోలీస్ అయితే ముగ్గురు పిల్లలు, ముగ్గురికి మూడు పదహైదు వేలు ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
సీవీడ్ ద్వారా నాచు పెంపకంతో మంచి ఆదాయం వస్తుందన్న చంద్రబాబు దాన్ని బుడగట్లపాలెం గ్రామం నుంచే పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఇక్కడ విజయవంతమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మత్స్యకార గ్రామాల్లోనూ అమలు చేస్తామని చెప్పారు.
మనం గాని ఇక్కడ సీవీడ్ తయారు చేసుకుంటే అక్కడే ఇలాంటి నాచులు గాని పెంచుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. కనీసం ఒక హెక్టార్కి పది లక్షలు ఇరవై లక్షల ఆదాయం వస్తుందంటున్నారు, కానీ కనీసం ఒక పది లక్షలు గాని రాగలిగితే దీనికంటే మించిన లాభం ఇంకోటి ఉండదు. పైలట్ గా ప్రారంభిస్తున్నాం. వీలైతే ఈ ఊర్లోనే సీవీడ్ కూడా ప్రోత్సాహానికి పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడి నుంచే ప్రారంభించమని నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇక్కడే సొసైటీ పెట్టండి, ఇక్కడే స్టార్ట్ చేయండి, దాని యొక్క ఫలితాలు చూద్దాం. ఈ ఊరు బాగుపడితే రాష్ట్రం అంతా కూడా అన్ని మత్స్యకార గ్రామాలకు దాన్ని తీసుకుపోయి ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి తద్వారా మీ ఆదాయం పెంచుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బాగా పై చదువులు చదువుకొని అమెరికాకు పోయి ఇక్కడికంటే పదింతలు ఎక్కువ సంపాదిస్తే నాకు అబ్జెక్షన్ లేదు, కానీ మనకు ఇక్కడికంటే చేయగలిగి ఇక్కడ సంపాదించకుండా చిన్న చిన్న పనులకు బయట పోవడం సబబు కాదు. వేరే ప్రాంతం నుంచి మీ జిల్లాకు వలస వచ్చే రోజు తొందరలోనే వస్తుంది. అది చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
వైసీపీ ప్రభుత్వం మత్స్యకారుల్ని దగా చేసిందన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేస్తుందని చెప్పారు. జిల్లా నేతలమంతా సమష్టిగా పనిచేసి భవిష్యత్తులో శ్రీకాకుళం నుంచి వలసల్ని నిరోధిస్తామని హామీ ఇచ్చారు.
మాట మీద నిలబడి లక్ష ముప్పై వేల మందికి ఇరవై వేలు చొప్పున ఈ రోజు రెండు వందల ఎనభై కోట్ల వరకు రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాను. తడ నుంచి ఇచ్చాపురం వరకు మనకు ఉన్నటువంటి తీర ప్రాంత జిల్లాల్లో ఒక్క అసెంబ్లీ సీటు కూడా విడిచిపెట్టకుండా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారనంటే మత్స్యకారులు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అలాగే నరేంద్ర మోదీ గారి మీద ఎంత అభిమానంతో ఉన్నారో ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తుంది.
కార్యక్రమంలో పీ ఫోర్ ద్వారా బుడగట్లపాలెం గ్రామంలోని కొన్ని బంగారు కుటుంబాలను పైకి తీసుకొచ్చే బాధ్యతను మార్గదర్శులు స్వీకరించారు. తమ శక్తి వంచన లేకుండా వారి అభివృద్ధికి కృషి చేస్తామని మార్గదర్శులు తెలిపారు. పది లక్షల మంది మార్గదర్శులు ఇరవై నుంచి ముప్పై లక్షల కుటుంబాల్ని దత్తత తీసుకొని ఆర్థికంగా పైకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పిన సీఎం ఇది సాకారమైతే తన జన్మ ధన్యమవుతుందని తెలిపారు.